మహబూబ్‌నగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున అడ్డాకుల మండలం కాటవరం స్టేజ్ సమీపంలో నలభై నాలుగవ జాతీయ రహదారిపై ముందు వెళ్తున్న కంటైనర్ లారీని ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడ మృతి చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను వన్ నాట్ ఎయిట్ వాహనంలో మహబూబ్‌నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లుగా పోలీసులు వెల్లడించారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ముప్పై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారని అడ్డాకుల ఎస్ఐ శ్రీనివాసులు తెలిపారు.
హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరు వెళ్తున్నటువంటి బీసీవీఆర్ ట్రావెల్స్కి చెందినటువంటి బస్సు ఈ అడ్డా టోల్ ప్లాజా దాటిన తర్వాత కాటావరం స్టేజ్ సమీపంలో చౌదరి దాబా ముందు ఈ యొక్క బస్సు ముందు వెళ్తున్నటువంటి కంటైనర్, ఈ ఐరన్ రాడ్స్తో వెళ్తున్నటువంటి కంటైనర్ను వేగంగా వచ్చి హిట్ ఇవ్వడంతో ఆ బస్సులో ఉన్నటువంటి ఇద్దరు లేడీస్, ఒక ఆమె వయసు డెబ్బై సంవత్సరాలు, ఇంకో ఆమె అందాజా నలభై ఐదు సంవత్సరాల వయసు. అదేవిధంగా ఆ బస్సుకు సంబంధించినటువంటి హెల్పర్ కూడా అక్కడికక్కడే స్పాట్లో మృతి చెందడం జరిగింది. బస్సులో ఉన్న మిగిలిన వాళ్ళకు కొందరికి ఒక ఐదు ఆరుగురు మందికి ఇంజురీస్ కావడం జరిగింది. వీళ్ళను మహబూబ్‌నగర్ హాస్పిటల్కి ఇమీడియట్గా షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ డెడ్ బాడీస్ కూడా మహబూబ్‌నగర్ మార్కెట్కి తరలించడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది.